Prabhuji, రథయాత్రను సంవత్సరంలో ఒక్కసారే ఎందుకు చేస్తారు? మరియు తొమ్మిది రోజులు స్వామివారిని గుండిచా మందిరంలో ఎందుకు ఉంచుతారు? ఏమైనా విశేషం ఉందా? చెప్పగలరా?
సో జగన్నాథ స్వామి యొక్క రూపం గురించి చర్చించుకున్నాం కదండి. ఇప్పుడు స్వామివారు ఈ లోకంలోకి ఆ రూపంలో ఎలా వచ్చారో మనం చర్చించుకుంటే, ఇంద్రద్యుమ్న మహారాజు మరియు గుండీచాదేవి వాళ్ళు రాజదంపతులు అనమాట. వాళ్ళు ఎంతో భక్తి మరియు భక్తి శ్రద్ధలు ప్రయాస ఓర్చి స్వామివారిని ఈ లోకంలో తీసుకొస్తారు. యాక్చువల్గా ఒక కర్ర రూపంలో స్వామివారు వస్తారనమాట. తర్వాత ఇంద్రద్యుమ్నుడు ఆ కర్ర రూపాన్ని చెక్కిస్తారు, చెక్కి స్వామివారిని ఆ రూపాన్ని తీసుకొస్తారనమాట. అప్పుడు స్వామివారికి ఒక పెద్ద ఆలయాన్ని కూడా నిర్మిస్తారు. ఈరోజు మీరు పూరి వెళ్ళారని చెప్తున్నారు కదా, అదే ఆలయం అది.
అవును.
అది ఇంద్రద్యుమ్నుడు నిర్మించాడనమాట ఆలయాన్ని. సో అప్పుడు స్వామివారు ఎంతో ఆనందం పరవశులై అడుగుతారనమాట, ఏదైనా వరం కోరుకో అన్నప్పుడు ఇంద్రద్యుమ్నుడు మూడు వరాలు కోరుతాడు. మొదటి వరం ఏంటంటే, స్వామి మీకు మీ చెయ్యి ఎప్పుడు తడారకూడదు, భక్తులు ఎంత ప్రసాదము మీకు సర్వ్ చేస్తే అంత మీరు స్వీకరించాలి అని చెప్పి. అందుకే మీరు పూరీలు చూసినట్లయితే పూరి అంటేనే గుర్తుకొచ్చి ప్రసాదం, అవునా కాదా?
ప్రసాదం. అవును.
స్వామివారి నైవేద్యం తీసుకుంటారు, ప్రసాదం తీసుకున్న తర్వాత చేయి కడుగుతా కడుగుతారు, చెయ్యి తడారక ముందు నెక్స్ట్ రెడీ అయిపోతుంది.
అవును.
మామూలుగా ఇస్కాన్ టెంపుల్లో ఆరు సార్లు పెడతాము, జగన్నాథ స్వామికి టెన్స్ అండ్ హండ్రెడ్ టైమ్స్ పెడతారనమాట, లిమిట్ ఉండదు అసలు. సో ఇది ఫస్ట్ వరము. రెండో వరం ఏమడతారంటే, స్వామివారిని మీరు ట్వంటీ వన్ అవర్స్ దర్శనం ఇవ్వాలని చెప్తారనమాట. అంటే ఎంతమంది భక్తులు వచ్చినా దర్శనం ఇవ్వాలి, మీ దర్శనము యాజ్ మచ్ టైం ఉండాలని చెప్పి. మూడో వరం ఏమడుగుతారంటే, స్వామి మాకు పిల్లలు కలగకూడదు అంటారనమాట.
అదేంటి?
<laughs> అదే కదా, సో అదే అద్భుతం. సో జగన్నాథ స్వామి ఇలాగంటారు, ఇదేం కోరిక అయ్యా అని చెప్పి. అప్పుడు రాజు ఏమంటాడంటే, చూడండి ఎంతో కష్టపడితే మీరు ఈ లోకంలోకి వచ్చారు కాబట్టి నాకే కానీ వంశం నెక్స్ట్ జనరేషన్ ఉంటే వాళ్ళు మిమ్మల్ని వాళ్ళు మా మా భగవంతుడిని క్లెయిమ్ చేసుకుంటారు, కానీ మీరు జగన్నాథుడు కాబట్టి మీరు అందరి మనిషి, అందరి భగవంతుడు మీరు, కాబట్టి ఎవరో ఒక వర్గానికి చెందిన వాళ్ళు కాదు, ఏదో ఒక కుటుంబానికి చెందిన వాళ్ళు కాకూడదు. కాబట్టి రైట్, ఈ టెంపుల్ మీద హక్కులు మా వంశం మాత్రమే తీసుకోకూడదు, అందరికీ ఉండాలి మీ టెంపుల్ మీ మీద హక్కు, కాబట్టి మాకు వంశం ఉండకూడదు అంటారనమాట ఇంద్రద్యుమ్నుడు.
ఉండాలి.
సో గుండిచాదేవి వింటారు, ఆవిడ కూడా గొప్ప భక్తురాలే, అయినా సరే ఎంత గొప్ప భక్తురాలని తల్లి తల్లే కాబట్టి ఒక ఆడదానికి స్త్రీకి పిల్లలు అనేది రిక్వైర్మెంట్.
తల్లే.
కాబట్టి ఆవిడ ఒక రకంగా తన భర్త యొక్క భక్తికి మెచ్చుకు అంటే చాలా ఆనందపడినా సరే ఇంకొక విధంగా అంటే నేను నాకు ఎప్పుడు నాకు ఇంకెప్పటికీ పిల్లలు ఉండరా అని ఆవిడ బాధపడతారనమాట.
బాధపడతారు.
కానీ భగవంతుడి విషయంలో భగవంతుడికి మనం ఏదైనా సేవ చేస్తే ఆయన మనల్ని ఆనందపెడతాడు తప్ప బాధ పెట్టాడు. సో జగన్నాథ్ భావగ్రాహి కాబట్టి ఆయన ఇమ్మీడియట్గా అర్థమవుతుంది గుండీచాదేవి యొక్క మనస్సు. సో భగవంతుడు ఏమంటారంటే ఫస్ట్ వాళ్ళ యొక్క ఇద్దరు భక్తికి చాలా పరవశులు అవుతారు భగవంతుడు. తర్వాత భగవంతుడు ఏమంటారంటే, చూడు తల్లి, ఈరోజు నేను చెప్తున్నాను, నేను నా అన్న బలదేవుడు, నా చెల్లి సుభద్ర, మేము ముగ్గురము మీకు సంతానమే. So we are your children అని చెప్తారనమాట.
childrens.
సో గుండీచాదేవి చాలా ఆనందపడుతుంది. అయినా సరే ఎంత లేదనే మీరు భగవంతుడు, నాకు భగవంతుడు నా తండ్రి నా నా పిల్లలు చెప్పుకున్నా సరే ఆయన విగ్రహం కదా, కాబట్టి పిల్లలు అన్నాక పాలు ఇవ్వాలి, సేవ చేయాలని అనుకుంటారు కదా.
అవును.
సో భగవంతుడు నేను ఎలా ఇస్తాను రా అని ఆవిడకి మనసులో ఇంకా ఆలోచన ఉంటుంది. సో భగవంతుడు కంటిన్యూషన్ ఏమంటాడంటే, నేను ప్రతి సంవత్సరం కూడా మీ ఇంటికి వస్తాను, అంటే మన ఇల్లు నువ్వు ఇంటికి వస్తాను, వచ్చి తొమ్మిది రోజుల పాటు నీతోనే ఉంటాను, అండ్ నువ్వు నాకు ప్రేమగా ఎంతైనా తినిపించు, ఎంతైనా సేవ చేసుకో, ఎవ్రీ ఇయర్ మీ దగ్గరికి వస్తానని చెప్తారనమాట. సో అదే రీజన్ స్వామివారి రథయాత్ర అంటే ఆయన ఇప్పుడు యాక్చువల్గాను it just like మనందరం ఉద్యోగాలు చేస్తున్నాం, తర్వాత కానీ వన్స్ ఇన్ ఎ వైల్ మనము సంవత్సరానికి ఆరు నెలలకు ఒకసారి మన స్వగ మన ఒరిజినల్ మన హోమ్ టౌన్కి వెళ్తామన్నమాట, మదర్ ఫాదర్ చూస్తాము.
అవును, పుట్టింటికి వెళ్తాం. అలాగే.
సో అప్పుడు ఎంత హ్యాపీగా ఉంటాం మనం, అవునా కాదా?
అవును,
రైట్, కొన్నాళ్ళు ఉంటాం, అప్పుడు మదర్ మనకి అన్నీ చేసి పెడుతుంది.
చేసి పెడుతుంది.
సో అదేవిధంగా సో స్వామివారు పూరి టెంపుల్లో ఉన్నట్టు అది ద్వారకతో సమానం అనమాట అది. కానీ గుండీచా మందిరం అంటే బృందావనంతో సమానం. అంటే స్వామివారు నా తన యాక్చువల్లీ హోమ్ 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 టౌన్కి వెళ్తున్నారు. అక్కడ వెళ్ళి తొమ్మిది రోజుల పాటు వాళ్ళ మదర్ వండేవన్నీ కూడా ఆయన తీసుకుంటారనమాట.
గుండిచా.
అంతేకాదు స్వామివారు, సో ఇది కారణం అంటే ఎందుకు తొమ్మిది రోజులు ఉంటారంటే స్వామివారు ఆ రోజు మాట ఇచ్చారు, తొమ్మిది రోజులకి సంవత్సరం ఒకసారి వస్తాను, తొమ్మిది రోజులు మీతోనే ఉంటాను, మీరు ఏది పెడితే అది తీసుకుంటాను అని చెప్పి, మీ సే మీ అన్ని సేవలు మీకే అని చెప్పి అంటారనమాట.
తొమ్మిది రోజులు.
అంతేకాదు స్వామివారు ఇంకా అంటారు, మీ అంత్యక్రియలు కూడా కొడుకు అన్నవాడు అంత్యక్రియలు చేయాలి కదా.
అవును
ఇప్పుడు సరే మీరు దేవుడు నా కొడుకు అనుకోవచ్చు, కానీ అంత్యక్రియలు ఎవరు చేస్తారు నాకు, పిల్లలు లేకపోతే?
అవును.
స్వామివారు ఏమంటారు, మీ అంత్యక్రియలు కూడా నేనే చేస్తాను చెప్పి. సో ఈ రోజు కూడా సంవత్సరంలో ఒకరోజు స్వామివారు ఆ ఉత్సవ విగ్రహాలు వస్తాయి, వాటి తెల్ల వస్త్రాలు ధరి ఆ పండాసు స్వామివారు తెల్ల వస్త్రాలు ధరిస్తారు. ధరించి ఆ అంత్యేష్టి అంటారు కదా, అంత్యేష్టి ఆ కార్యక్రమానికి కూడా స్వామివారు వెళ్తారు. అంటే ఇంద్రద్యుమ్నుడు గుండీచాదేవి కార్యక్రమానికి అన్నట్టుగా అంటే అన్ని ప్రోగ్రామ్స్ స్వామివారు చూస్తారు, రైట్. అందుకని తొమ్మిది రోజులు సంవత్సరానికి ఒకసారి వెళ్తారు, తొమ్మిది రోజులు ఉంటారు. మీరు గమనించారో లేదో, ఇప్పుడు రథయాత్ర టైంలో జనాలు ఎక్కువ ఉంటారు కదా, మామూలు టైంలో కన్నా కూడా అది చాలా ఎక్కువ ఉంటారు, ఇరవై ముప్పై లక్షలు ఉంటారు.
అవును, చాలా ఎక్కువ.
ప్లస్ రథయాత్ర ఫస్ట్ రోజు అయిపోతుంది కదా, అయినా సరే రెండు మూడు రోజులు కూడా జనాలు ఉంటారు, అవునా?
అవును.
ఎందుకుంటారు మీకు తెలుసా?
లేదండి, తెలియదు.
దానికి కారణం ఏంటంటే నేను చెప్పినట్టుగా కృష్ణుడు కన్నా జగన్నాథుడు మర్సిఫుల్,
అవును, ఎక్కువ ఆనందం.
ఎక్కువ ఆనంద్ మర్సిఫుల్ అని చెప్పాను. కానీ జగన్నాథ్ గుండిచాకు వస్తే ఇంకా ఎక్కువ మర్సిఫుల్. ఎందుకంటే జగన్నాథ్ పూరి మందిరంలో ఉంటే ఆయన ఒక రకంగా ద్వారకాధీశ మూడు అనమాట.
అవును,
గుండిచాలంటే అది ఓన్ హోమ్.
Own home.
ఇప్పుడు మీ ఫాదరు ఆఫీస్లో కన్నా ఇంట్లో ఉంటే హ్యాపీ, కానీ ఇంట్లో కన్నా కూడా వాళ్ళ మదర్తో ఉంటే ఇంకా హ్యాపీ.
చాలా హ్యాపీగా ఉంటారు, హ్యాపీగా. అవును.
అంటే గుండిచాలో కృష్ణుడు అంటే జగన్నాథ్ ఇంకా అన్లిమిటెడ్ హ్యాపీ అనమాట. కాబట్టి గుండిచా మందిరంలో జగన్నాథ్ దర్శనం చేసుకోవడం అన్నది పూరి టెంపుల్లో కన్నా కూడా ఇంకా ఎక్కువ మర్సిఫుల్ అని చెప్పి చెప్తారనమాట, శాస్త్రం చెప్తుంది.
ఓ.
ఇది స్టోరీ వెనకతల.